అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు పూర్వకాలం పద్ధతిలో ఒక చుక్క నూనె వేయకుండా చింతపండు రోటి పచ్చడి చూపిస్తా. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు కారం, మెయిన్ చింతపండు, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిగడ్డ, జీలకర్ర, ఎల్లిపాయ ఇవన్నీ వేసి దంచుకుందాం. ఇవన్నీ రొట్టెలు వేసుకొని దంచుకుందాం. వెనకట ఇదే పచ్చడి చేసుకొని తినేవారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చుక్క కూడా ఆయిల్ వేయకుండా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జ్వరం వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు, నోరు టేస్టీగా లేనప్పుడు ఈ పచ్చడి వేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోరు కూడా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు దంచుకుందాం. చూడండి, ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఇట్లా కచ్చపిచ్చగా దంచుకునే దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే రొట్టెలో చింతపండు వేసుకొని దంచుకుందాం. ఇలా చింతపండుని వేసుకొని చింతపండుని కూడా దంచుకోవాలి. చింతపండు కొంచెం మెదిగినాక కారం వేసుకుందాం. చింతపండు కూడా మెదిగింది. ఇప్పుడు కారం వేసుకుందాం. దానికి చింతపండు కప్పు తీసుకున్నానండి. కప్పు కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకోవాలి. చూసుకుంటూ పోసుకోవాలి, సరిపడినంత పోసుకోవాలి. ఇట్లా కారం వేసుకొని కూడా మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు ఇట్లా దంచుకున్న పచ్చట్ల ఇంతకుముందు దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసుకుందాం. వేసుకొని దీన్ని కూడా కాసేపు దంచుకుందాం. పచ్చడి దంచుడు అయిందండి. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ఎత్తుకుందాం. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకొని నూరుకుందామని సరిపోయిందా లేదా అని చూసానండి. పూర్వకాలంలో అమ్మమ్మలు, తాతమ్మలు అందరూ ఈ పచ్చడి వేసుకొని తిని ఎంతో ఆరోగ్యంగా ఉన్నారండి. ఇప్పుడు జనాలు అసలు ఇలాంటి పచ్చళ్ళు కాదు, ఏమి కూడా చేసుకోరు. రోటి పచ్చళ్ళు అనేటివి తెలియదు. ఇది వేసుకొని తింటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. జ్వరం వచ్చినప్పుడు తింటే ఇంకా మంచిది. ఇప్పుడు ఈ పచ్చడిని గిన్నెలోకి తీసుకుందాం.
ఈ పచ్చడిను వేడివేడి అన్నంలో ఇలాగనే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పర్వాలేదు, పోపు పెట్టుకోకుండా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకొకటి, మీకు అలవాటు లేని పని ఇది. ఎప్పుడు కానీ ఇట్లా చేయితో తీయకండి, ఎందుకంటే చేయి మండుతుంది. నాకంటే అలవాటు కనుక నేను చేయితోటే ఎత్తుతున్నా, మీరు మాత్రం చేయకండి, అట్లా స్పూన్తో తీయండి, ఎందుకంటే చేయి బాగా మండుతుంది, కారం కనుక అందుకే మండుతుంది. ఈ పచ్చడిని వేసుకొని ఇప్పుడు ఎట్లుందో టేస్ట్ చూద్దామండి. దీంట్లో ఇప్పుడు కొంచెం పచ్చాయిలు వేసుకుందాం. ఇట్లా పచ్చాయిలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోరుకి టేస్ట్ మంచిగా వస్తుందండి తింటే. వేడివేడి అన్నంలో ఇట్లా జ్వరం వచ్చినప్పుడు జలుబు తినండి, చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. వెనకటి రోజుల్లో ఈ పచ్చళ్ళు వేసుకొని గడక, రాగి సంకటి, గడక అవన్నీ తినేవారు. తిని పొలం పనులకు వెళ్ళేవారు. అందుకే మా నానమ్మ, మా అమ్మమ్మ ఇంకా గట్టిగా ఉన్నారు. ఇది పోపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి. నేను పోపు వేయను, నాకు ఇలా తినడమే ఇష్టం, అందుకే ఇలాగే తింటామండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ధన్యవాదాలు.